Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదోచ్చు. అండ్ మనం వచ్చి ఇప్పుడు నైన్ థౌసండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయ్యాం కదా, సో
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
టెన్ థౌసండ్ సబ్స్క్రైబర్స్కి అయితే కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఫాస్ట్గా అయిపోవాలని నేను కూడా కోరుకుంటున్నాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
And thank you so much అండి, మీరంతా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు కూడా. Really I'm very happy.
Sir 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 ఏంటి సార్ అది?
అండ్ ఇప్పుడైతే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను వచ్చి మోసపోయానండి.
వీడు నాకంటే వరుసగా ఉన్నాడేంట్రా?
ఏ విషయంలో మోసపోయాను అంటే, నేను ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళాను నేను. అండ్ నాకు కాసులు కాసులు ఉంటాయి కదా, అది అంటే చాలా ఇష్టం అనమాట.
పంచభూతాల సాక్షిగా నేను చెప్తున్నాను.
ఆగ ఆగ, ఏంటా పంచభూతాలు?
అదా ఏదో చెప్దాం అనిపించింది, పంచభూతాలు చిన్న ఛాలెంజ్ చేద్దాం అనిపించింది, మళ్ళీ రొటీన్గా ఉంటుందని చెప్పి.
నేను చూసుకున్నాను అండ్ తీసుకున్నాను, మొత్తం చెక్ చేసుకున్నాను, చాలా బాగుంది. అండ్ నేను చూసిన ఐటమ్ చాలా చాలా బాగుంది అండ్ బాగా నచ్చింది అనమాట. అండ్ మనీ పే చేసేసాము అండ్ ప్యాక్ చేసి ఇస్తారు కదా, ఆ ప్యాక్ చేసేటప్పుడు మరి ఏమైందో నాకు తెలీదు, ఆ ప్యాకింగ్లో ఐటమ్ మిస్ చేశారు. ఐటమ్ డిఫెక్టివ్ పీస్ అయితే నాకు ఇచ్చారు. అండ్ ఒరిజినల్ పీస్ అయితే మిస్ అయిపోయింది. ఇదిగోండి నేను తీసుకున్న ఐటమ్ వచ్చి ఇది. అండ్ చూడండి ఇలా కాసులు వస్తాయి కదా, అండ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇదిగోండి ఈ మిడిల్లో కాసు మిస్ అయింది. అండ్ నేను చూసినప్పుడు ఏంటంటే అన్ని కాసులు ఉన్నాయి. అండ్ తీసుకొని తీరా ప్యాక్ చేసేటప్పటికి ఇక్కడ కాసు లేదు. నేను ఎప్పుడు చూసుకున్నాను, మేము ఇంటికి వచ్చాక ఆల్మోస్ట్ మేము ఇంటికి వచ్చేసరికి నైన్ అయింది. నైన్ అప్పుడు నేను ఇంకంతా క్లీన్ చేసేసుకొని అప్పుడు ఐటమ్స్ అన్నీ కూడా సర్దుకుంటూ అప్పుడు తీసి చూసాను నేను. చూస్తే
అసలు నీ బుర్ర అమెరికా వాడికి తాకట్టు పెట్టావనుకో, భారతదేశపు అప్పులన్నీ పక్క పాలిగా తుడిచేయడు.
నిజంగా నాకైతే ఎంత బాధేసిందో. ఇందోనే ఒక ఒక పార్ట్ లేదు, ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను నేను.
ఏడ్చావులేరా, అన్ని నాకు తెలుసు. ఇప్పుడు నేను శరత్ని.
అంటే ఏంటంటే మనం ఫస్ట్ థింగ్ మనం చూసేటప్పటికి అండ్ ప్యాక్ చేశాక కూడా వన్స్ మనం చెక్ చేసుకోవాలి. అది నా mistake.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire. I am the fire.
ఎందుకంటే వాడు ప్యాక్ చేసేయడానికి బ్లైండ్గా నేను తీసుకొచ్చేసాను.
నాకు తెలియని దాని గురించి మాట్లాడను, తెలిసిన దాని గురించి ఎవ్వరు చెప్పినా వినను.
అలా కాదు, వాడు ప్యాక్ చేశాక కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి, ఆ ఐటమ్ ఉందా, ఆ ఐటమ్ బదులు ఇంకో ఏమన్నా ఐటమ్ ఉందా అంటే. నేను షాప్ని తప్పు పట్టట్లేదు, అండ్ అక్కడ వర్కర్ మేబీ అలా చేసి ఉండొచ్చేమో. అండ్ నేనైతే ఇంకా మళ్ళీ మేము ఆ ప్లేస్కి వెళ్ళి మళ్ళీ మేము ఎక్స్చేంజ్ కానీ మళ్ళీ తీసుకోవాలంటే మళ్ళీ కష్టం.
సప్పిడి ముఖం వేసుకో నువ్వు, నీకు ఎవడు చేస్తాడు హెల్ప్?
దాదాపు చాలా దూరం అనమాట మేము ఉండే హౌస్కి అక్కడికి. సో ఇంకా మా హస్బెండ్ అన్నారు ఓకే వేసుకో ఏమవుతుంది, అదేమంత పెద్దగా కనిపించదు కదా, మళ్ళీ మనం ఇప్పుడు ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలంటే కష్టం కదా అని అన్నారు.
ఏం జోక్ చేస్తున్నావా?
సో ఇంకా మళ్ళీ అయితే వెళ్ళలేదు, ఇంకా వెళ్ళే ఛాన్స్ కూడా లేదు ఈరోజు. హస్బెండ్ మా హస్బెండ్ వెళ్ళే రోజు ఆఫీస్కి వెళ్ళిపోయారు. అండ్ ఇంకా మళ్ళీ వాళ్ళు వెళ్ళి అడిగినా కూడా ఏమంటారో మనకు తెలియదు. చూడండి, ఎప్పుడైనా కూడా మీరు ఐటమ్ తీసుకున్నప్పుడు చూసుకున్నాక ప్యాక్ చేసేటప్పుడు, ప్యాక్ చేసాక మనకు బ్యాగ్ ఇస్తారు కదా, బ్యాగ్ ఆర్ కవర్, ఆ కవర్ని మళ్ళీ ఒకసారి రీచెక్ చేసుకోండి ఐటమ్ ఉందా లేదా అని. అంతేకాదు మనము ఎప్పుడైనా శారీస్ కొన్నా కానీ లేదా ఏమైనా తీసుకున్నా కానీ దానికి డ్యామేజెస్ ఉన్నాయా, అండ్ శారీలో బ్లౌజ్ ఉందో లేదో. కొన్ని టైమ్స్ ఏంటంటే కొన్ని శారీస్కి మగ్గం వర్క్ బ్లౌజెస్ వస్తాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఆ బ్లౌజెస్ తీసి ఇంకో బ్లౌజ్ పెడతారు. చూపించేటప్పుడు మనకి అదే బ్లౌజ్ చూపిస్తారు, కానీ వాళ్ళు ప్యాక్ చేసేటప్పుడు బ్లౌజెస్ మారుస్తారు. సో
మళ్ళీ వీడికి ఏదో అనుమానం వచ్చి ఉంటుంది. అసలు అనుమానం ముందు పుట్టి తర్వాత ఇటు పుట్టి ఉంటాడు.
అది కూడా మనం చెక్ చేసుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే మిస్టేక్స్ జరగకుండా ఉంటాయి అని అని చెప్పి నేనైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ అంటే నేను మోసపోయాను అంటే ఇదేం పెద్ద అమౌంట్, పెద్ద ఐటమ్ అయితే కాదు,
ఎలా కనపడుతున్నా నీకు? ఎలా కనపడుతున్నాను?
కాకపోతే చిన్న అమౌంటే. అండ్ చిన్నదా పెద్దదా అమౌంట్ కాదు, మిస్టేక్ అయితే జరిగింది కదా. సో మీకు ఎప్పుడు ఇలాగా మిస్టేక్ జరగకూడదు అని అంటే మీరు కూడా క్రాస్ చెక్ చేసుకోండి. నేను మోసపోయినట్టయితే మీరు మోసపోవద్దు.
నేను హర్ట్ అయ్యాను. ఇంకో ఇరవై నాలుగు గంటలు మీరు నాతో మాట్లాడొద్దు.
అండ్ అంటే డబ్బులు మ్యాటర్ కాదు, ఏదైనా కూడా మనీయే కదా, ఎంత కష్టపడితేనే వస్తాయి. సో సిల్లీగా ఇలాగా అవ్వకూడదు అనుకుంటున్నాను. అండ్ మీరు ఇంత మనీ వేస్ట్ చేస్తారా అని అని అనొద్దు.
ఎంత గురువారప్ప.
అండ్ నేనేంటంటే కొన్ని ఖర్చులు ఉంటాయి కదా, మనము మనకి ఇష్టమైనవి మనము కొనుక్కోవాలన్నమాట.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతానంతే.
అండ్ నేను కూడా ఆన్లైన్ బిజినెస్ చేస్తున్నాను, నాకు సమ్ అమౌంట్ వస్తాయి. ఆ సమ్ అమౌంట్లో నేను కూడా కొంచెం ఖర్చు చేసి నేను కూడా ఐటమ్స్ తీసుకుంటుంటాను, అంతే,
నాకు ఇప్పుడు అర్థమైంది సార్, మీరు మహా తెలివైన వాళ్ళు కాదు సార్, మీరు ఒక్కరే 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 తెలివైన వాళ్ళు సార్.
అంతకు మించి ఏం లేదు. అండ్ హోప్ మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అయిందనుకుంటున్నాను. హెల్ప్ఫుల్ అయితే మాత్రం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye bye friends.